Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2024లో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి హర్రర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే తాయల్ మిషన్. ఇక టైం వేస్ట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్లోనే ఒక ముసలవ్వ ఒక ఇంటిని ఖాళీ చేస్తూ సామాన్లన్నీ కూడా వ్యాన్లో ఎక్కించి చివరిసారిగా ఆ ఇంటిని చూద్దామని ఆ ఇంటి వైపుగా చూడగా సడన్ గా ఆ ఇంట్లో నుంచి విచిత్రమైన సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. అదేమిటి అంటే ఆ ఇంట్లో ఉన్న కుట్టు మిషన్ ఎవరో లేకుండా తనంతట తానే రన్ అవుతూ ఉంటుంది. కట్ చేస్తే ఇక్కడ మనకి హీరోని చూపించడం జరుగుతుంది. హీరో ఒక పోలీస్ ఆఫీసర్ గా వర్క్ చేస్తూ ఉండగా తనకి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అవ్వడంతో అక్కడ ఉన్న పోలీసులు అందరూ కూడా హీరోని చూసి ఇంత సిన్సియర్ గా ఉంటే ట్రాన్స్ఫర్లే అవుతాయి అనుకుంటూ ఉంటారు. దాంతో పోలీస్ ఆఫీసర్ రఘు వెంటనే తను ఎక్కడైతే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళబోతున్నాడో అక్కడ ఉన్నటువంటి ఒక బ్రోకర్కి ఫోన్ చేసి నాకు ఒక మంచి ఇల్లు కావాలి అని మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత బ్రోకర్ వెంటనే ఆ ఏరియాలో ఒక మంచి ఇంటిని చూపించడంతో ఇల్లు చాలా పెద్దగా ఉంది అని రఘు వెంటనే అక్కడికి వెళ్ళి ఆ ఇల్లు మొత్తం చూస్తూ ఉంటాడు. ఆ సమయంలో మనకు మూవీ స్టార్టింగ్ లో చూపించినటువంటి కుట్టు మిషన్ అదే ఇంట్లో ఒక గదిలో ఉండడంతో ఎక్కడ ఆ కుట్టు మిషన్ గురించి రఘు అడుగుతాడో అని ఆ ఇంటి ఓనర్ భయపడుతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో రఘు ఆ ఇంటి ఓనర్ ని చూసి ఈ కుట్టు మిషన్ ఎవరిది అని అడుగుతాడు. దానికి ఆ ఇంటి ఓనర్ చాలా భయపడుతూ, సరే ఇంతకు ముందు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఆ కుట్టు మిషన్ ని ఇక్కడ వదిలేసి వెళ్లిపోయారు, మేము దాన్ని జాగ్రత్తగా ఇక్కడ పెట్టాం, మీకు కావాలంటే వాడుకోవచ్చు అని చెప్పడంతో ఆ మాటలు విన్నటువంటి రఘు, నా వైఫ్ కూడా ఎలాగో మిషన్ కుడుతుంది కదా, అవసరమైతే తను వాడుకుంటుంది అని వెంటనే అడ్వాన్స్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే ఆ తర్వాత రఘు తను జాయిన్ అవ్వాల్సినటువంటి కొత్త స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ వినీత్ తో కలిసి మాట్లాడుతూ ఉంటాడు. వినీత్ రఘును చూసి, సార్ ఈ స్టేషన్లో పెద్దగా కేసులు ఏమీ ఉండవు, అప్పుడప్పుడు దొంగతనాల కేసులు మాత్రమే వస్తూ ఉంటాయి, ఇప్పుడు కూడా ఒక దొంగతనం కేసు మీద వెళుతున్నాను అని చెప్పడంతో ఆ మాటలు విన్న రఘు కూడా నేను కూడా నీతో వస్తాను అని ఇద్దరూ కూడా అలా వెళుతూ ఉంటారు. ఆ సమయంలో వీళ్ళకి ఇద్దరు అనుమానాస్పదంగా కనిపించడంతో రఘు వెంటనే వాళ్ళిద్దరినీ పిలిచి ఈ సమయంలో మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. దానికి ఆ ఇద్దరు కూడా కొంచెం భయపడుతూనే, సార్ మేము లేబర్ పని చేసుకుని వస్తున్నామని చెప్పడంతో వెంటనే వాళ్ళని అక్కడి నుంచి పంపించేస్తాడు రఘు. కట్ చేస్తే మరో పక్క రఘు రెంట్కి తీసుకున్నటువంటి ఆ ఇంటిని సర్దడం కోసం ఇద్దరు పని మనుషులు అక్కడికి వెళ్లి సర్దుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో వాళ్ళకి అక్కడ దెయ్యం కనిపించడంతో వాళ్ళు వెంటనే పని ఆపేసి అక్కడి నుంచి భయపడి పారిపోగా అప్పటి వరకు సైలెంట్ గా ఉన్నటువంటి ఆ కుట్టు మిషన్ మళ్ళీ ఆటోమేటిక్ గా రన్ అవుతూ ఉంటుంది. నిజానికి అక్కడ ఆ కుట్టు మిషన్ ని ఒక మహిళా దెయ్యం కుడుతూ ఉండగా అక్కడ ఒక చిన్న పాప దెయ్యం కూడా ఆ మహిళ దగ్గర ఆడుకుంటూ ఉంటుంది.
ఆ రోజు రాత్రి రఘు ఇంటికి వెళ్లి స్నానం చేస్తూ ఉండగా బయట ఇంటి లోపల తన కూతురు ఎందుకో చాలా గట్టి గట్టిగా నవ్వుతున్నట్లుగా తనకు అనిపించి ఎందుకు ఈ విధంగా నవ్వుతుంది అని అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత రఘు తన ఫ్యామిలీతో కలిసి భోజనం చేస్తున్న సమయంలో రఘు కూతురు మాత్రం భోజనం చేయకుండా దూరంగా ఎవరినో అలానే చూస్తూ ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ రఘు స్టేషన్కి వెళ్ళగా అక్కడ దొంగతనాలు చేస్తున్నారు అని ఇద్దరిని అరెస్ట్ చేసి తీసుకుని వచ్చి ఉండగా వాళ్ళిద్దరినీ చూసినటువంటి రఘు, మొన్న రాత్రి మీరిద్దరే కదా మాకు కనిపించింది, ఆ రోజు అబద్ధం చెప్పి తప్పించుకున్నారు, అయినా ఈ రోజు పోలీసులకు ఎలా దొరికిపోయారు అని అడుగుతాడు. దానికి ఆ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకోగా అసలు ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. నిజానికి వాళ్ళిద్దరూ కూడా రఘు ఇంట్లో దొంగతనం చేయడం కోసం అక్కడికి వెళ్ళి అక్కడ దొంగతనం చేస్తూ ఉంటారు. కానీ సరిగ్గా అదే సమయంలో వాళ్ళకి ఆ ఇంట్లో ఉన్న ఆత్మ కనిపించడంతో భయపడి అక్కడి నుంచి పారిపోతూ పోలీసులకు దొరికిపోయి ఉంటారు. అలా జరిగింది మొత్తం గుర్తు చేసుకున్నటువంటి ఆ ఇద్దరూ కూడా రఘును చూసి, సార్ ఈ ఏరియాలో దొంగతనం చేసేది మేమే, మీ ఇంట్లో కూడా దొంగతనం చేయడం కోసం వెళ్ళాం, కానీ మీ ఇంట్లో మీ వైఫ్ కూతురుతో పాటు మరో ఇద్దరు కూడా ఎవరో ఉన్నారు, వాళ్ళ వల్లనే మీ ఇంట్లో మేము దొంగతనం చేయలేకపోయి అక్కడి నుంచి భయపడి పారిపోతూ పోలీసులకు దొరికిపోయాము అని చెప్పడంతో ఆ మాటలు విన్నటువంటి రఘు మాత్రం వాళ్ళిద్దరిని చూసి, ఏంటి దొరికిపోయామని చెప్పి కట్టుకథలు చెప్తున్నారా, మా ఇంట్లో నా వైఫ్ నా కూతురు నేను తప్ప ఇంకెవరూ లేరు, మీరు ఇంకా నాటకాలు ఆడొద్దు అని వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో వేయిస్తాడు. ఆ తర్వాత ఈ విషయం గురించి ఆలోచిస్తూ రాఘవ ఇంటికి వెళ్ళగా ఆ సమయంలో రాఘవ కూతురు ఎవరితోనో మాట్లాడుతూ ఇంటి నుంచి బయటికి వెళుతూ కనిపిస్తుంది. రాఘవ వెంటనే అక్కడికి వెళ్ళి తన కూతుర్ని ఇంటిలోకి తీసుకుని వెళ్ళి ఆ దొంగలు చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే తనకు ఒక రూమ్ లో నుంచి విచిత్రమైన సౌండ్ వినిపించడంతో రాఘవ వెంటనే అక్కడికి బయలుదేరి వెళ్ళగా అక్కడ కుట్టు మిషన్ ఆటోమేటిక్ గా రన్ అవుతూ ఉంటుంది. సడన్ గా ఆ కుట్టు మిషన్ దగ్గర ఒక మహిళ ఆ కుట్టు మిషన్ కుడుతూ ఆ మహిళ చుట్టూ ఒక పాప ఆడుతున్నట్లుగా తనకు కనిపిస్తూ ఉంటుంది. రాఘవ ఆ మహిళనే చూస్తూ ఉండగా ఆ మహిళ కూడా రాఘవాని చూసి నీకేం కావాలి అని అడుగుతుంది. దాంతో రాఘవ చాలా భయపడుతూ వెంటనే అక్కడ ఉన్నటువంటి సోఫాలో పడిపోయి ఆ రోజు రాత్రంతా కూడా అక్కడే నిద్రపోతాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ రాఘవ వైఫ్ వచ్చి రాఘవాని నిద్ర లేపి ఏమైంది, ఎందుకంత డల్లుగా ఉన్నారు అని అడగ్గా దానికి రాఘవ మాత్రం ఏమీ లేదు అని కవర్ చేసి వెంటనే అక్కడి నుంచి రెడీ అయ్యి స్టేషన్కి వెళ్ళిపోతాడు. అలా స్టేషన్కి వెళ్ళినటువంటి రాఘవ రాత్రి జరిగిన సంఘటననే గుర్తు చేసుకుంటూ నిజంగా అది రాత్రి జరిగిందా లేదా నేను కలగన్నానా అని దాని గురించి ఆలోచిస్తూ అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ వినీత్ని చూసి జరిగిందంతా కూడా తనకి ఎక్స్ప్లెయిన్ చేసి దీని గురించి నీకేమైనా తెలుసా అని అడుగుతాడు. కానీ ఆ వినీత్ మాత్రం వీటి గురించి నాకేమీ తెలియదు, మా నాన్నకి వీటి గురించి కొంచెం తెలిసి ఉంటుంది, ఒకసారి మీరు మా నాన్నతో మాట్లాడండి అని తనని వెంటనే తన నాన్న దగ్గరికి తీసుకుని వెళ్ళిపోతాడు వినీత్. అలా రఘు వినీత్ ఫాదర్ దగ్గరికి వెళ్ళగా వినీత్ ఫాదర్ రఘుని చూసి, చాలా రోజుల క్రితం ఆ ఇంట్లో ఉన్న ఇద్దరిని దొంగతనానికి వెళ్ళిన ఎవరో చంపేశారు, ఎవరు చంపారు అన్నది ఇంతవరకు తెలియదు, పోలీసులు కూడా కనిపెట్టలేకపోయారు. ఆ సంఘటన జరిగిన చాలా రోజుల తర్వాత ఆ ఇంట్లోకి ఒక ఫ్యామిలీ రెంట్కి వచ్చింది. అయితే వాళ్ళు ఆ ఇంట్లో ఎక్కువ రోజులు కూడా లేరు, వాళ్ళు కూడా ఆ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోయారు అని అంటాడు. ఇది మొత్తం విన్నటువంటి రఘు చాలా భయపడుతూ ఇప్పుడు అర్జెంటుగా ఎవరైనా స్వామీజీని లేదా చర్చ్ ఫాదర్నైనా కలవాలి అని అనుకుంటూ ఉంటాడు.
కట్ చేస్తే మరో పక్క ఇంట్లో ఉన్నటువంటి రఘు వైఫ్ మరియు రఘు కూతురు కూడా ఆ ఇంట్లో ఉన్న దెయ్యాల్ని చూసి చాలా భయపడిపోతూ ఉంటారు. కట్ చేస్తే మరో పక్క రఘు ఒక చర్చి ఫాదర్ దగ్గరికి వెళ్ళి తన ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ కూడా ఆ ఫాదర్కి చెప్పడంతో ఫాదర్ వెంటనే రఘును చూసి, మీరుంటున్నటువంటి ఆ ఇంట్లో దెయ్యం ఉన్న విషయం నేను ఎప్పుడో గమనించి చాలా మందికి చెప్పాను, కానీ ఎవరో కూడా నా మాటల్ని పట్టించుకోలేదు. నువ్వు ఒక పని చెయ్యి, నీ ఇంట్లో ఉన్నటువంటి ఆ కుట్టు మిషన్ని ఎక్కడికైనా దూరంగా తీసుకుని వెళ్ళి పడేసిరా అని అంటాడు. దాంతో రఘు వెంటనే ఎస్ఐ వినీత్ని కూడా తనతో పాటు ఇంటికి తీసుకుని వెళ్ళి ఆ కుట్టు మిషన్ ని జీబులో పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా సడన్ గా ఆ కుట్టు మిషన్ జీబులో నుంచి మాయమైపోయి మళ్ళీ ఎక్కడైతే ఆ కుట్టు మిషన్ ఉందో అక్కడికే వెళ్ళిపోయి ఆటోమేటిక్ గా అదే రన్ అవుతూ ఉంటుంది. రఘు వెంటనే చాలా భయపడుతూ ఆ కుట్టు మిషన్ దగ్గరికి వెళ్ళగా ఆ కుట్టు మిషన్ దగ్గర ఉన్నటువంటి దెయ్యం చాలా కోపంగా ఆ రఘును చూస్తుంది. రఘు కూడా చాలా భయపడిపోతూ ఉంటాడు. తర్వాత రోజు మార్నింగ్ రఘు స్టేషన్ కి వెళ్ళగా అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ వినీత్ మాత్రం రఘును చూసి, సారీ సార్, నా గురించి మీరు తప్పుగా అనుకున్నా పర్వాలేదు, నేను మాత్రం ఇంకా మీ ఇంటి దగ్గరికి రాను, నాకు చాలా భయం వేస్తుంది అని అంటూ ఉంటాడు. మరోపక్క రఘు ఇంట్లో ఉన్నటువంటి తన వైఫ్ మరియు తన కూతుర్ని దెయ్యం పట్టుకుని చాలా విచిత్రంగా ఆటలాడిస్తూ ఉంటాయి. ఆ తర్వాత దెయ్యాలు వెంటనే రఘు కూతుర్ని ఒక రూమ్ లో బంధించడంతో అక్కడికి రఘు మరియు భయపడుతున్నటువంటి వినీత్ కూడా అక్కడికి వెళ్లి ఆ రూమ్ తలుపులు తెరిచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఆ రూమ్ తలుపులు మాత్రం ఓపెన్ అవ్వకుండా ఉండడంతో సరిగ్గా అదే సమయంలో చర్చి ఫాదర్ అక్కడికి వచ్చి మంత్రాలు చదువుతూ మంత్రించినటువంటి వాటర్ని ఆ డోర్ మీద చల్లుతూ, ఎందుకు నువ్వు అమాయకమైన ఈ ఫ్యామిలీని ఏడిపిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక్కడే మనకు ఆ మహిళా దెయ్యం మరియు తన కూతురు దెయ్యానికి అసలు ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. ఒకరోజు ఆ మహిళ మిషన్ కుడుతూ ఉండగా అక్కడికి ఒక గుర్తు తెలియని వ్యక్తి బాక్సింగ్ గ్లౌజ్ వేసుకుని అక్కడికి వచ్చి మిషన్ కుడుతున్నటువంటి ఆ మహిళని చంపేసి ఆ మహిళ కూతురుని కూడా అతి దారుణంగా చంపేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటాడు. ఇక్కడ సమస్య ఏమిటి అంటే చనిపోయినటువంటి ఆ మహిళకి మరియు తన కూతురికి ఇద్దరికీ కూడా వాళ్ళని చంపింది ఎవరో తెలియకుండా, ఎందుకు చంపాడో కూడా తెలియకుండా ఉంటుంది. అలా జరిగింది మొత్తం చెప్పినటువంటి ఆ మహిళా దెయ్యం అక్కడ ఉన్నటువంటి పాస్టర్తో మాట్లాడుతూ, మేము ఏ తప్పు చేయలేదు, అయినా మమ్మల్ని చంపేశారు, ఎవరు చంపారో ఎందుకు చంపారో నాకైతే తెలియదు, మాకు న్యాయం జరిగే అంతవరకు మేము ఈ ఇంట్లో నుంచి వెళ్ళము అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. చర్చి ఫాదర్ మాత్రం నీకు అన్యాయం జరిగిన మాట వాస్తవమే, అందుకోసం అమాయకమైన ఈ ఫ్యామిలీని ఏడిపించడం నాకు ఇష్టం లేదు, వెంటనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ మంత్రాలు చదువుతూ ఉండడంతో ఆ ఆత్మ వెంటనే కుట్టు మిషన్లోకి వెళ్ళి చాలా వేగంగా తిరుగుతూ ఉంటుంది. చర్చి ఫాదర్ కూడా చాలా వేగంగా మంత్రాలను చదువుతూ మంత్రించినటువంటి వాటర్ని ఆ మిషన్ మీద చల్లి వెంటనే ఆ మిషన్ని పార్ట్స్ పార్ట్స్గా విడదీసేసి వీటిని తీసుకుని వెళ్లి దూరంగా ఉన్నటువంటి చెరువులో పడేసిరా అని వినీత్కిచ్చి అక్కడి నుంచి పంపించేస్తాడు. దాంతో వినీత్ వెంటనే ఆ మిషన్ పార్ట్స్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోగా చర్చి ఫాదర్ వెంటనే రఘును చూసి, ఇప్పుడు ఆత్మ నీ వైఫ్ మరియు నీ కూతురు శరీరంలోనే ఉంది, ఆ మహిళకి అన్యాయం జరిగింది, అసలు ఆ మహిళకి అన్యాయం చేసింది ఎవరో కనిపెట్టు, అదేవిధంగా నీతో పాటు ఇక్కడికి వచ్చినటువంటి ఎస్ఐ వినీత్కి ఈ ఇంటికి కూడా ఏదో సంబంధం ఉంది, ఆ సంబంధం ఏమిటో కూడా నువ్వు కనిపెట్టు అని చర్చి ఫాదర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో రఘు వెంటనే జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు.
అప్పుడే రఘుకి ఇంతకుముందు వినీత్ నాకు ఈ ఇంటికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఉంటాడు. కానీ గతంలో ఇద్దరు దొంగలు ఆ ఇంటి వైపుగా వెళుతున్న సమయంలో మాత్రం వినీత్ ఆ ఇద్దరు దొంగల్ని చూసి మీ ఇద్దరిని నేను ఈ ఇంటి దగ్గర ఇంతకుముందు ఆల్రెడీ చూశాను అన్న మాటల్ని కూడా రఘు గుర్తు చేసుకుంటాడు. ఆ వెంటనే రఘు వినీత్ని అనుమానిస్తూ వినీత్ గురించి ఆలోచిస్తూ ఈ ఏరియాలో ఎవరో కూడా బాక్సింగ్ గ్లౌస్ వేసుకోరు, నేను వినీత్ ఫాదర్తో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఫొటోస్లో వినీత్ బాక్సింగ్ గ్లౌజులు వేసుకుని ఉన్నాడు, అంటే ఖచ్చితంగా ఈ వినీత్ ఆ మహిళని ఏదైనా చేసి ఉంటాడు అనే డౌట్తో డైరెక్ట్ వినీత్ దగ్గరికి వెళ్ళి తనని చాలా తీవ్రంగా కొడుతూ అసలు ఏం జరిగిందో చెప్పు అని అడగడం మొదలు పెడతాడు. దాంతో వినీత్ కూడా ఆ రెండు హత్యలు నేనే చేశాను అని నిజం ఒప్పుకోగా సరిగ్గా అదే సమయంలో అక్కడికి రెండు ఆత్మలు కూడా వచ్చి ఆ మహిళ ఆత్మ వినీత్ను చూసి ఎందుకు ఈ విధంగా చేశావు అని అడుగుతూ ఉంటుంది. దానికి వినీత్ సమాధానం చెప్తూ నేను ఎందుకు ఈ విధంగా చేశానో తెలియాలి అంటే నాకు నీ మీద ఉన్న ప్రేమ గురించి కూడా తెలుసుకోవాలి అని అంటూ ఉంటాడు. ఇక్కడే స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి ఆ మహిళ చాలా పద్ధతిగా తన కూతురుతో పాటు అక్కడ జీవిస్తూ ఉండగా ఆ మహిళని చూసిన వెంటనే వినీత్ ఆ మహిళని ప్రేమిస్తూ తన గురించే రోజు ఆలోచిస్తూ ఒకరోజు తన ప్రేమ గురించి చెప్పాలి అని ఆ మహిళ దగ్గరికి వెళ్ళి ఆ మహిళని చూసి విచిత్రంగా ఏవేవో మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఆ మహిళ మాత్రం చాలా భయపడిపోతూ కంగారులో తనని కొట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అక్కడి నుంచి తరిమేస్తుంది. దాంతో వినీత్ ఆ అమ్మాయి నన్ను ప్రేమించడం లేదు అని చాలా బాధపడుతూ మొదట ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటూ ఉంటాడు. కానీ నేను ఆత్మహత్య చేసుకుంటే తను బతికి ఉండడం నాకు ఇష్టం లేదు, నాకు దక్కంది ఎవరికీ దక్కకూడదు అని వెంటనే బాక్సింగ్ గ్లౌజులు వేసుకుని ఆ మహిళ దగ్గరికి వెళ్లి తన ఫేస్ కూడా తనకి తెలియకుండా ఆ మహిళని మరియు తన కూతుర్ని ఇద్దరిని కూడా చంపేసి అక్కడి నుంచి బయటకు వస్తూ ఉంటాడు. అలా అక్కడి నుంచి బయటకు వచ్చే సమయంలోనే వినీత్ ఆ ఇద్దరు దొంగల్ని అక్కడ చూసి ఉంటాడు. అలా జరిగిందంతా చెప్పినటువంటి వినీత్ అక్కడ ఉన్నటువంటి రఘుని మరియు ఆ ఆత్మని చూసి నాకు ఇక్కడ బ్రతికి ఉండే అర్హత లేదు అని ఒక కత్తి తీసుకుని తనకు తాను పొడుచుకుని అక్కడికక్కడే చనిపోతాడు. ఆ తర్వాత ఆ ఆత్మను చంపింది ఎవరో తెలియడంతో ఆ ఆత్మ మరియు తన కూతురు ఆత్మ కూడా ఇద్దరూ కూడా కూల్ అవుతూ ఉంటారు. కట్ చేస్తే మరో పక్క ఆ మిషన్ ని వినీత్ తీసుకుని వెళ్లి ఒక చెరువులో పార్ట్స్ పార్ట్స్ గా పడేశాడు కదా, ఆ పార్ట్స్ అన్ని కూడా మళ్ళీ ఒకటిగా జాయిన్ అయ్యి అటువైపుగా వెళుతున్నటువంటి ఒక బండిలోకి వెళ్లిపోతాయి. అంటే ఆ మిషన్ ప్రయాణం ఇంకా ఆగలేదు అన్నట్లుగా చూపించి ఈ మూవీని అక్కడితో ముగిస్తారు. మనం ఒకటి తలిస్తే దేవుడు మరొకటి తలిచాడు అని అనుకుంటూ ఉంటారు కదా, ఈ మూవీ స్టోరీ కూడా సేమ్ అలాగే ఉంటుంది. పేరెంట్స్ ఒకటి అనుకుంటారు, కానీ పిల్లలు మరొకటి అనుకుంటారు. చివరికి ఎవరి కోరికలు నెరవేరాయి అన్నది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇద్దరు స్నేహితులు ఎలా విడిపోయారు, అలాగే ఇద్దరు లవర్స్ ఎలా విడిపోయారు, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఏ విధంగా పెళ్లి చేయాలనుకున్నారు, చివరికి ఆ విధంగా పెళ్లి చేశారా లేదా అన్నదే 2025లో రిలీజ్ అయినటువంటి Bun Butter Jam movie story. ఈ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. Thanks for watching friends. Video నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.